ఎమ్మెల్యే శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ బివి జయ నాగేశ్వర సార్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైస్ ఎంపీపీ శ్రీమతి రమణ కుమార్ గారు, ఎం- వారి శ్రీవారు మురళీ నాయుడు గారు మీ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. మరి ఎమ్మెల్యే గారు ముందుగా వారికి పార్టీ కండువ కప్పి సాదరంగా తెలుగుదేశం పార్టీలో ఆహ్వానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లనా. శ్రీమతి రమణ కుమారి గారు, అన్న మునుస్వామి, సలవాది గోవిందు, దయందిన వెంకటేష్, అమాలి రాముడు, ఈరన్న ఈ పథకాలకు ఆకర్షితులై పెద్దలు శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ బివి జయ నాగేశ్వర సార్ గారు, అదేవిధంగా రా-
వేసుకునే వాళ్ళు అన్న మీరే అర్థమైతారు మాకే వాళ్ళు ఎవరు.
కొంచెం కొంచెం మండల కమిటీ సభ్యులు, స్థానిక అధ్యక్షులు, సీనియర్ నాయకులు కొంచెం అందుబాటులో ఉండాలన్నా. ఎమ్మెల్యే గారికి ఇరువైపులా ఉండండి ప్లీజ్.
జనమకు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా.